ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ఘనంగా ఓఎస్‌జీ 4వ వార్షికోత్సవ వేడుకలు. ఓఎస్‌జీ సేవలు ప్రశంసనీయం – సీఐ వాసునాయుడు.
విశాఖపట్నం జిల్లా ఆనందపురం పెద్దిపాలెం సమీపంలోని ఆహ్వాన కళ్యాణ మండపంలో ఆదివారం ఓఎస్‌జీ ఫౌండేషన్ 4వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆనందపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ చింతా వాసునాయుడు మాట్లాడుతూ, ఓఎస్‌జీ సంస్థ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. రక్తదానం, ఆర్థిక సాయం వంటి సేవా కార్యక్రమాలతో సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు. విద్యావేత్త బావిశెట్టి రాజు మాట్లాడుతూ, ఓఎస్‌జీ వ్యవస్థాపకుడు శివ దలాయి నిరుపేదల కుటుంబం నుంచి వచ్చి జీవితాన్ని సేవకు అంకితం చేయడం ప్రశంసనీయమన్నారు. అదే కార్యక్రమంలో బీసీ సంక్షేమ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరుపిల్ల సాయి జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ, వాళ్ల సేవలను చాలా దగ్గరగా చూస్తున్నాను. ఓఎస్‌జీ ఫౌండేషన్ చేస్తున్న సేవలు యువతకు స్ఫూర్తిదాయకం. వ్యవస్థాపకుడు శివదలాయి మాట్లాడుతూ, 2021లో ఫౌండేషన్ను స్థాపించి ఈ రోజుతో 50వ రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా పూర్తి చేశామని ప్రకటించారు. ఇది మా ఫౌండేషన్కు ఒక మైలురాయి. ఇప్పటి వరకు ఎన్నో మందికి రక్తం అందించి ప్రాణాలను కాపాడినందుకు గర్వంగా ఉంది. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. రోటరీ బ్లడ్ బ్యాంక్ వైద్య బృందం రక్తాన్ని సేకరించింది. అనంతరం సేవా రంగంలో విశేషంగా పాల్గొన్న యువకులను, గ్రామ పెద్దలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మధురవాడ సీనియర్ జర్నలిస్ట్ పోట్నూరు గణేష్, ఆనందపురం మండల పత్రికా సోదరులు మరియు తదితరులు పాల్గొన్నారు.
Thank you అండి. సభాయ నమః. వేదిక పైన ఉన్నటువంటి వివిధ ఆర్గనైజేషన్స్ సభ్యులకి మరి ఇన్ఛార్జీలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రధాన భాగస్వాములైన మీ అందరికీ కూడా నా శుభాభినందనలు. ఈరోజు OSG foundation 4th anniversary అండి. ఇప్పుడే బ్రౌచర్ చదివాను. 2021 నుంచి కూడాను దిగ్విజయంగా నడుస్తున్నటువంటి ఓఎస్‌జీ ఫౌండేషన్ అధిపతి శ్రీ దలై శివ గారికి అండ్ ఇతర సభ్యులందరికీ కూడా మరొకసారి నాకు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. జనరల్గా సర్వీస్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఈరోజు రేపు మనం జనాలందరూ చూసుకున్నట్లయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు బిజీ షెడ్యూల్. ఈవెన్ పిల్లల్ని కూడాను డే కేర్లో వేసేసి పేరెంట్స్ ఇద్దరు సంపాదనలో భాగం పడడం కానీ వేరే వేరే పనుల్లో ఉంటున్నారు. వాళ్ళ సొంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి టైం లేని సమయంలో వాళ్ళు విడిచిపెట్టేసి తన ఫ్యామిలీతో పాటు చుట్టూ సొసైటీని కూడా పట్టించుకొని దానికి ఒక సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలు కండక్ట్ చేయడం అనేది మనం మాట్లాడుకున్నంత ఈజీ కాదు. అది ఆ కార్యక్రమాలు చేపట్టడం, దాని దగ్గర సక్సెస్ఫుల్గా ఇయర్స్ టుగెదర్ నడపడం అనేది మరింత అభినందించాల్సిన విషయం అది. సో that మనకేంటంటే ఈ ఫౌండేషన్ ఫస్ట్ నుంచి నాకు తెలిసినంత ఒక 6 మంత్స్ బ్యాక్ మాకు శివ పరిచయం అయ్యారు. సరే ఇలా ఉంది ఫౌండేషన్ అని చెప్పారు. తర్వాత దగ్గర దగ్గరగానే మూవ్ అయ్యాం చాలా చాలా విషయాల్లో. జనరల్ ఫోర్త్ ఎస్టేట్ అంటే సొసైటీలో ఉన్నటువంటి అన్నీ కూడాను ముందుకు తీసుకొచ్చి సొసైటీ ఒక రకమైన సర్వీస్ చేస్తుంది. జనరల్ మిగతా వాళ్ళంతా రిపోర్టింగ్ చేయింది, వాళ్ళు మాత్రం రిపోర్టింగ్ చేస్తారు. మరుగున పడిపోయిన విషయాలన్నీ బయట తీసుకొచ్చి పబ్లిక్లో తీసుకెళ్తారు. నాకు తెలిసినంతవరకు ఈయన అందులో పనిచేస్తూ ఛానల్ నడుపుతూ ప్లస్ ఇందులో కూడాను మన సొసైటీలో ఉన్న సర్వీస్ చేయడంలో కూడా ముందుండడం అనేది అభినందించాల్సిన విషయం. ఇట్లాంటి ఇప్పుడు బ్రోచర్లో చూశాను, medical camps, blood camps and రకరకాల ఇవి పెట్టారు. నాకు ఇది మన వెంపాటి శ్రీనివాస్ కూడా తెలుసు. ఇదివరకు నేను భీమిల్లో పనిచేసినప్పుడు ఆయన మన కుటుంబం పేరుతో పెట్టారు. నాకు తెలిసినంతవరకు సిటీలో చాలా ఉండి ఉండొచ్చు, భీమిల్లో ఉన్న మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే టాస్క్ ఫోర్స్లో నేను పనిచేసినప్పుడు ఎక్కడైనా ఏమైనా కొంచెం మనకి వెసులుబాటు ఉండి మేము కేసు వద్దు సార్, సర్వీస్లో మరి ఎక్కడికైనా వేస్తామని అనేటప్పుడు ఆ అమౌంట్ తీసుకొచ్చి అక్కడ మనకు వాళ్ళకి ముసలి వాళ్ళకి కానీ లేదా అనాథ పిల్లలకి ఉంటే వాళ్ళకి ఏమైనా డొనేషన్ చేయించడం చేయించేవారు. సో శ్రీనివాసరెడ్డి కానీ మిగతా ఏబీ చారిటబుల్ ట్రస్ట్ అన్నారు, ఇవన్నీ ఫౌండేషన్స్ ఏ వచ్చినా సొసైటీలో సర్వీస్ చేద్దామని ముందుకు రావడమే గొప్ప విషయం. అలాంటిది ఇయర్స్ టుగెదర్ నడుస్తున్నాయంటే అందులో జెన్యూనిటీ లేకుండా ముందుకు వెళ్ళడం అనేది అది అసాధ్యం అన్నమాట. సో that ఇట్లాంటి కార్యక్రమాలు మరింత ఎక్కువగా చేస్తూ సొసైటీని ఇంకా మంచి ఉంది, ఇంకా మంచిని ముందుకు తీసుకెళ్ళిపోయి ఇంకా మానవత ఇంకా నడుస్తుందని చెప్పడానికి. జనరల్గా మనం రోడ్డు మీద వెళ్తాం, మనం అనుకుంటాం ఒకళ్ళు వాళ్ళు పట్టించుకోము, అందరూ పబ్లిక్ అందరూ కూడా ఎవరు సెల్ఫిష్గా వాళ్ళు ఉంటారు అనుకుంటాం. మీరు బైక్ మీద వెళ్ళండి, సైడ్ స్టాండ్ తీసుకుంటా బైక్ మీద ముందుకు వెళ్తుంటే అలా ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక 10 మంది చెప్తారు, సార్ సైడ్ స్టాండ్ ఉండిపోయింది సార్, సైడ్ స్టాండ్ ఉండిపోయింది సార్. సో అంటే అర్థం ఏంటి, వాళ్ళు సెల్ఫిష్ కాదు, పక్కన హెల్ప్ చేద్దాం ఉంటుంది, ఖచ్చితంగా వాడు చూస్తాడు, సైడ్ స్టాండ్ వేయకపోతే పడిపోతాడు అని చెప్తున్నాడు అంటే అర్థం ఏంటి, ఇంకా మానవత మిగులుతుందని అర్థం. జనాలందరికీ కూడాను ఉంటుంది, కానీ దాన్ని బయట తీసుకొచ్చి సర్వీస్ చేసేంత టైం అయితే ఉండదు. ఆ టైం అనేది మనం టైంలో ఉపయోగించుకోవడం అనేది ఒక గొప్ప విషయం. ఇట్లాంటి కార్యక్రమం ముందు నడిపిస్తున్నటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడాను మరొకసారి అభినందనలు మరియు సొసైటీ తరఫున చుట్టూ ఉన్న కామన్ సభ్యుల తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాల్లో నాకు బిజీ షెడ్యూల్ నాకు ఒక అవకాశం కల్పించినందుకు శివ కానీ మిగతా పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా అవసరమైతే అప్పుడప్పుడు ఇంటికి తెలుస్తుంటుంది, సొసైటీ తెలుస్తుంటుంది కాబట్టి మమ్మల్ని భాగస్వామ్యం చేయమని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సెలబ్రేట్ చేసుకుంటున్న ఫోర్త్ యానివర్సరీకి వచ్చిన ప్రతి ఒక్క అతిథికి మా పాదాభివందనం అండి. ఇప్పటి వరకు మేము సర్వీస్ చేస్తూ చాలా మందిని కలుపుకొని వెళ్ళాం. ఆ కలుపుకున్న వ్యక్తులు ఇక్కడ చాలా మంది అటువంటి నాకులాగే సర్వీస్ చేస్తూ నలుగురికి ఉపయోగపడే విధంగా ఉన్న వ్యక్తులే ఉన్నారు. వాళ్ళందరినీ ఈరోజు మేము సత్కరించుకోవాలనేసి నిర్ణయించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాము. వారిలో చాలా మంది ఇప్పుడు మా మేము సైతం సమాజం కోసం దేవుడు బాబు గారి, అలాగే అనకాపల్లి మేము సైతం సమాజం కోసం my best team, AB charitable trust, Vempada welfare society, అదేవిధంగా మన అఖిల భారత అవధూత సంఘం సీతామహాలక్ష్మి అమ్మగారు, ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఈరోజు ఇంత అందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నామంటే నా యొక్క టీం అండి. నేను ముందుండి కనబడతానంతే, నా వెనకుండి మాత్రం చేసేదంతా వాళ్ళే. ఎప్పుడును వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగు పెట్టుకోగలిగాము. ఈ సందర్భంగా నా యొక్క టీం సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా విషయానికి వస్తే ఈరోజు కొంతమంది సర్వీస్ చేసే సంస్థలన్నింటినీ కూడా మేము సత్కరించుకోవాలనుకుంటున్నాము. ఆ వారిలో ముందుగా మాకు దగ్గరగా ఉండే వ్యక్తి అన్నదమ్ముడిగా పిలుచుకుంటాము. ఆయన ఏబీ చారిటబుల్ ట్రస్ట్ స్వరూప్ గారండి. ఆయన్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎంతో మందిని అదేవిధంగా తగరపువలస పరిసర ప్రాంతాల్లోని ఎక్కడైనా అభాగ్యులు ఆహారం మిగిలిపోయి, అయ్యా మా ఫంక్షన్లో ఆహారం మిగిలిపోయింది ఏం చేయాలి అనేసి అంటే గుర్తొచ్చే ఏకైక వ్యక్తి వెంపాడ వెల్ఫేర్ సొసైటీ వెంపాడ శ్రీనివాస్ రెడ్డి అండి. ఆయన కూడా వేదిక మీదగా అలంకరించవలసిందిగా కోరుచున్నాం. చిన్న టీం ఒక 7 మందితో మేము టీం క్రియేట్ చేసుకున్నాము. ఆ యొక్క టీం కలుపుకోవడంలో చాలా పెద్దోడు, ఎందుకంటే కలుపుకేసి శ్రీరామ్ గారి టీం ఉన్నారండి, వాళ్ళు కూడా వేదిక మీద రావాల్సింది.
అలాగే ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆనందపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి వాసు నాయుడు గారికి, అలాగే ఈ ఆర్గనైజేషన్ నడుపుతున్నటువంటి సహకారాన్ని అందిస్తున్నటువంటి వారి మిత్ర బృందానికి, ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మరి నమస్కారాలు చేసుకుంటూ ఒక్క రెండు విషయాలు శివ గురించి, ఒక్క రెండు విషయాలు. ఎందుకంటే వాడిని నేను తమ్ముడు అని పిలుస్తుంటాను. వాడిని ఎందుకలా పిలగలుగుతానంటే దాంతో ఉన్నటువంటి అనుబంధం, ఆత్మీయత, ఆయన్ని వారు అని పిలవాలి కానీ చదువుకొద్ది అంటున్నాను. సార్ సిఐ గారు ఒక మాట మీకు కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, 2021 ఆ ప్రాంతంలో కరోనా బాగా విజృంభిస్తున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం వారు పెన్షన్ పంచమని డబ్బులు పంపిస్తే మేము సచివాలయ సిబ్బందితో పాటుగా మేమందరం కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి ఆ డబ్బులు పంచుతున్నాం. ఇంకొక రోజు శివ నా దగ్గరికి వచ్చాడు, అన్నయ్య మీరు గవర్నమెంట్ ఇస్తున్న డబ్బులు పంచుతున్నారు కానీ మీలో ఎవరైనా డబ్బులు ఇచ్చారని అడిగాడు. అసలు దానికి ఎంత ఖర్చు ఉండాలంటే నిజంగా 4 ఏళ్ల కిందటి ఇదంతాను తను ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడానికి ముందే సార్ నేను ఒకసారి ఆలోచించాను, నిజమే మనం గవర్నమెంట్ ఇచ్చిందని మనం ఇస్తున్నాం, మనమే ఇస్తున్నాం అని ఆ రోజు ఆలోచించి ఆ రోజు రాత్రి రాత్రే చెప్పాను, తమ్ముడు నువ్వు చెప్పింది 100% కరెక్టే. ఇవాళ మనం మన గ్రామంలో ప్రతి కుటుంబానికి రేషన్ మొత్తంగా బియ్యం ఒక 5 కేజీలు, పప్పులు, నూనె, కూరగాయలు అవన్నీ ఏర్పాటు చేసి మా సొంత ఖర్చులతో మొత్తం గ్రామం అంతా పనిచేశారు. దానికి కారకుడు తమ్ముడు శివ గొప్ప ఇన్స్పిరేషన్ ఇచ్చాడండి. అంతేకాకుండా మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకసారి శివని చూస్తుంటే గర్వం అనిపిస్తుంటది. ఎందుకంటే మనం ఎవరేం చేయలేనటువంటి పని తాను ఒక్కడే మరి కొంతమంది భుజస్కంధాలకి ఎత్తి మరి తీసుకొస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. శివ, నువ్వు ఈ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళడంలో ఇందాక సీఐ గారు చెప్పినట్టుగా మా వంతు ఏ రకమైనటువంటి పాత్ర ఇచ్చినా ఆ పాత్ర పోషించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మరి మమ్మల్ని అందరినీ కలుపుకొని వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సేవ గురించి ఇందాక సీఐ గారు చెప్పారు, మా తమ్ముడు సేవ చేస్తున్నాడు, వీటితో పాటుగా నిస్వార్థమైనటువంటి సేవ ఖచ్చితంగాను వారికి, అలాగే ఈ కుటుంబానికి, మన శివ తమ్ముడు కుటుంబానికి. ఎందుకంటే ఒక వ్యక్తి ముందుకెళ్ళాడంటే ఆ వ్యక్తి ఆ ముందుకెళ్ళడానికి ఆ కుటుంబంలో ఆడవాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహం కానీ వాళ్ళ సహకారం కానీ లేకుండా ముందుకెళ్ళలేం. కాబట్టి ప్రత్యేకించి జన్మనిచ్చినటువంటి మా పిన్ని గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అలాగే మా మరదలు ఆవిడ ప్రోత్సాహం లేకుండా శివ ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయలేడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇంకొక విషయం కొంచెం చెప్పకూడని విషయం కానీ సార్, తను ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుని నాకు ఎంత ఆనందం అనిపించిందంటే ఈ డయాస్ మీద చెప్పకూడదు, నాకు నేను ఆపేస్తున్నాను. నేను ఆ విషయాన్ని, ఒక్క విషయాన్ని నాతో పర్సనల్గా షేర్ చేసుకున్నాడు. చాలా చాలా సంతోషం. నిజంగా నీకు శివ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. అది ఎంత ఎంత అద్భుతం అంటే అది పాప ఆ పాపని, ఒక పాపని జనరల్గా పుట్టిన ఆడపిల్లలే కాదనుకొని తిరస్కరిస్తున్నటువంటి ఈ సమాజంలో ఒక ఆడకూతురు, అప్పటికే తనకి పాప ఉన్నప్పటికీ కూడా, ఆ ఇద్దరు పాపలు ఉన్నప్పటికీ కూడా ఇంకొక పాపను కూడా దత్తత తీసుకొని సొంత పిల్లలు పెంచుతున్నటువంటి మన శివకి, అలాగే శివ సతీమణికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయంతో ముగిస్తాను. మన సిఐ గారు 24 24x7 సేవకుడు గుర్తుపెట్టుకున్నాం. డాక్టర్ వృత్తి చేసేవాళ్ళు, పోలీసు వృత్తి చేసేవాళ్ళకి టైమింగ్స్ లేవండి. ఉపాధ్యాయ వృత్తి చేసేవాడికో ఎంఆర్ఓకో ఎవరికో టైమింగ్స్ ఉంటాయి. రాత్రి 12 గంటలకు ఎవడంటే ఇదేం టైము అని గసిరేయవచ్చు. 9 తర్వాత వచ్చినా సరే నువ్వు ఇంటికి రావచ్చు అని గట్టిగా గద్దించవచ్చు. కానీ రాత్రి 12 గంటలకు ఆయన ఫోన్ చేస్తే, సార్ మాకు చాలా అర్జెంట్, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి అనగానే ఎక్కడ లొకేషన్ ఎక్కడ వెంటనే ఆయన ఏ రకమైన దుస్తులు ఉంటే ఆ రకమైన దుస్తుల్లో వచ్చి శాంతి భద్రతలు కాపాడే ఒక గొప్ప దీన్ని తీసుకుంటున్నారు. కాబట్టి అలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి వృత్తిలో ఉంటూ మనల్ని ఇలాంటి సందర్భాలు కూడా మనందరినీ ప్రోత్సహించడానికి వచ్చినటువంటి సిఐ గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ